విడిచిపెట్టేశాడు. ఒప్పుకున్నాడు, విడిచిపెట్టేశాడు. ఇది నీలో రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. తండ్రి చూడండి, వచ్చి కలిసి గొప్ప విందు చేశాడు కుమారునికి. ఎందుకు? 24 చూడండి. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికేను, మరలా బ్రతికేను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతట వారు సంతోషపడిరి. సంతోషం, ఆనందం ఎక్కడ ఇది? పరలోకములో. చూడండి, పరలోకానికి సాదృశ్యంగా ఉంది ఈ ఉపమానం. ఇది నమ్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీతోనే. దయచేసి నీ నుంచి దేవుడు కోరుకునేది మారు మనస్సే. నువ్వన్నీ ఉన్నాయి, వస్తున్నావు, వింటున్నావు, కూర్చుంటున్నావు, కానీ నేను అదొక్కటి చేయలేనంటున్నావు. మారను. మా అలవాట్లు మాకుంటాయి, మా పద్ధతులు మాకుంటాయి, మా చూపులు మాకుంటాయి, మా నోరు మాకుంటుంది, మా నడక మాకుంటుంది, అన్నీ మావే. వస్తాం, కూర్చుంటాం, వింటాం, చాలు. వీటి మాత్రం మేము చేస్తాం చూడు, ఇవి మాత్రం చేస్తాం. కానీ చూపులు ఇచ్చేయంటే ఇచ్చేయలేం, నోరు ఇచ్చేయంటే ఇచ్చేయలేం, ఏది ఇవ్వలేం. వస్తాం, వింటాం, చేస్తాం, అంతే. అంటే నీకు ఏముంది? నరకం, నరకం, నరకమే. జాగ్రత్త. పరలోకము కావాలంటే మారు మనస్సు, ప్రభు చేసిన బోధ. నరకం అంటే మారు మనసు లేని వారికి. చూడండి, ఏది కావాలి, ఏది కావాలి నీకు దేవుడు అడుగుతున్నాడు ఈ దినం. ఏది కావాలి? దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు ఈ దినం. దేవుని మనస్సు నీకు దినం కనబడింది. దేవుని మనస్సు, దేవుని మనస్సు ఏమిటి? నువ్వు మారాలి, లోకపు మాయలో నుండి బయటికి రావాలి. నువ్వు లోకములో నుండి బయటికి రావాలి. లోకమును ప్రేమించద్దండి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వారిలో ఉండదు, ఉండదు. తండ్రి ప్రేమ నీలో ఉండదు నువ్వు మారు మనసు పొందుకొనకపోతే. తండ్రి కనికరం నీకు ఉండదు అతిక్రమములు దాచిపెడితే. తండ్రి కనికరం నువ్వు పొందుకోలేవు. తండ్రి కనికరం నీకు కావాలంటే, తండ్రి ప్రేమను పొందుకోవాలంటే నువ్వు లోకములో నుంచి వేరై, లోకపు మాయలో నుండి వేరై మార్పు చెందాలి. ఒప్పుకుంటున్నావు, అది సరిపోదు. ఒప్పుకుంటున్నావు, అది సరిపోదు, అది కాదు, విడిచిపెట్టాలి, విడిచిపెట్టాలి. ప్రభువా అని బల్ల తీసుకునే ముందు ఏడుస్తూ ఉన్నావు.
ఆ దొంగ ఏడుపు సరిపోదు. దొంగ ఏడుపు పశ్చాత్తాపపడాలి. పట్టుకున్నాడు మాత్రం నీరు కన్నీరు వస్తుంది. అది యేసు రక్తం పట్టుకుంటే అది సరిపోదు. నువ్వు మారాలి, మార్పు చెందాలి, నీలో మార్పు రావాలి. అప్పుడు దేవుని ప్రేమను పొందుకుంటావు, దేవుని కనికరాన్ని పొందుకుంటావు. అది నీలో రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంతేగాని కష్టం వస్తే ఏడుపు, నష్టం వస్తే ఏడుపు చేసుకుని ప్రార్థిస్తున్నావు. దేవుడికి నీ తెలుసు నీ హృదయము, నీలో తలంపు పుట్టక మునుపే ఆయన గ్రహిస్తున్నాడు. నీలో ఒక ఆలోచన రాకముందే దేవునికి తెలుసు అని 139వ కీర్తనలో మొదటి 5 వచనాలలో ఇదే ఉంది. నీ నడకను దేవుడు చూస్తున్నాడు, నీ పడకను దేవుడు చూస్తున్నాడు, నీ జీవితాన్ని దేవుడు చూస్తున్నాడు, నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు, నీ తలంపులను దేవుడు చూస్తున్నాడు. నీ ప్రతిదీ 24 గంటలు నీవు చేసే ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. మార్పు కావాలి, మార్పు రావాలి. వస్తే కనికరం, వస్తే ప్రేమ, వస్తే పరలోకములో సంతోషం. చెప్పండి, ఉంటారా? ఊపడం కాదు, విడిచిపెట్టాలి. ఊపుతారు, ఊ అంటారు, విడిచిపెట్టాలి. అలా విడిచిపెడతామయ్యా అని నోరు తెరచి ప్రార్థన చేసుకొనండి. అందరూ మోకరించి నోరు తెరచి ప్రార్థన చేసుకొనండి. ప్రార్థన చేసుకుందాం.